చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాలా విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. కార్తీక మాసాన సాయంకాలమున శివాలయంలో దీపారాధన చేసినచో అనంత ఫలం ఎలాగున కలుగుతుందో వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు వివరించసాగాను. కార్తీక మాసంలో శివాలయ గోపుర ద్వారమందు శిఖరమందు ఈశ్వర లింగ సన్నిధిలో దీపారాధన చేసిన సమస్త పాపములు నశించును. కార్తీక మాసంలో శివాలయంలో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ విప్ప నారింజ నూనెలతో కానీ తుదకు ఆముదముతోనైనా దీపమును సమర్పించిన వాడు ధన్యుడు, ధర్మాత్ముడగును. కార్తీక మాసంలో శివాలయాన్న మోహముతో కానీ భక్తితో కానీ బడాయికి కానీ దీపమును వెలిగించిన వాడు శివప్రియుడగును. ఎట్లనా, పూర్వకాలమందు పాంచాల దేశమందు కుబేరునికి సరికాగల రాజు కలడు. ఆ రాజు సంతానము లేక గోదావరి తీరాన తపస్సు చేయుచుండెను. గోదావరికి స్నానార్థమై వచ్చిన పైప్పల మహాముని రాజును చూసి తపస్సు చేయుటకు గల కారణము అడిగెను. అంత రాజు తనకు గల సంతానలేమి సమస్యను గురించి చెప్పెను. పైప్పల మహాముని భక్తితో శివుని బ్రాహ్మణులను సంతోషపెట్టుము, నీకు పుత్ర సంతానము కలుగును అని చెప్పెను. అంత రాజు సంతోషముతో భక్తితో శివప్రీతిగా దీపదానములను చేసెను. ఆ పుణ్యకారణాన మహారాణి గర్భవతి అయి సూర్యుని వలె ప్రకాశించు పుత్రుని కనెను. రాజు పరమానందమును పొంది పుత్రునకు శత్రుజిత్ అని పేరిడెను. ఆ బాలుడు వృద్ధి నొంది శూరుడై సుందరుడై తుదకు వేశ్యాలోలుడాయెను. జాతి సంకరకారకుడై దేవప్రతిమను నిందించుచు కత్తిని చేత ధరించి దుర్మార్గుడై ఉండెను.
ఆ గ్రామమునందొక బ్రాహ్మణోత్తముని భార్య సౌందర్యమునకు శత్రుజిత్తు వశుడాయెను. ఆమె కూడా రాకుమారుని పట్ల ఆసక్తి కలదాయెను. బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రియందు భర్తను విడిచి రాకుమారుని చెంతకు చేరి సుఖించి ఉదయానికి పూర్వమే ఇంటికి వచ్చెడిది. ఇలా చాలా కాలము గడిచినది. విషయము తెలుసుకునిన బ్రాహ్మణుడు భార్యను రాకుమారుని వధింప తగిన సమయము కొరకై వేచి ఉండెను. కార్తీక పౌర్ణమి సోమవారం నాడు వారిరువురును శివాలయానికి వచ్చిరి. మిక్కిలి చీకటిగా ఉండుటతో బ్రాహ్మణి తన చీరను చింపి వత్తిని చేసెను. రాకుమారుడు దీపానికై ఆముదమును తేగా బ్రాహ్మణి దీపము వెలిగించెను. ఆ కాంతిలో వారిరువురు సుఖించిరి. అంతా బ్రాహ్మణుడు వచ్చి ముందుగా రాకుమారుని పొడిచి పిదప భార్యను నరికెను. శత్రుజిత్ కూడా బ్రాహ్మణుని చంపి తాను కూడా చనిపోయెను. ఈ రకంగా ముగ్గురు శివాలయమునందే మరణించిరి. పాశహస్తులైన యమకింకరులు బ్రాహ్మణుని కాళ్ళు కట్టి తీసుకుని పోవ యత్నించిరి. శివదూతలు రాకుమారుని బ్రాహ్మణిని తీసుకుని పోవ విమానములో వచ్చిరి. జారిణియగు తన భార్యకు ఆమె విటునకు కైలాసమా, సదాచారుడనైన తనకు యమలోకమా అని ఆ బ్రాహ్మణుడు ప్రశ్నించగా శివదూతలు, బ్రాహ్మణోత్తమా, ఈమె జారిణియే, కానీ కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారము నాడు ఆమె శివాలయాన దీపము వెలిగించినది. రాకుమారుడు దీపానికి ఆముదమును తెచ్చెను. మోహావేశమే కారణమైన వారు చేసిన దీపార్పణము వలన క్షీణపాపులైరి. నీవు ఎంత సదాచారుడవైనా వారిని వధించినందుకు నీకు నరకప్రాప్తి కలిగినది అనిరి. శివదూతలు చెప్పిన పలుకులను వినిన రాకుమారుడు ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి పాపాత్ములమైన మాకు కైలాసము, తనకు యమలోకము కలుగుట చాలా దుఃఖకరము. కావున ఇట్లు కారాదని రాకుమారుడు తన దీపదాన పుణ్యములో కొంత భాగమును ఆ బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ పుణ్యము చేత ముగ్గురు పుణ్యాత్ములై విమానమునెక్కి కైలాసమునకు పోయిరి. కార్తీక మాసమందు నిత్యము శివాలయమున కానీ విష్ణాలయమున కానీ దీపార్పణము చేయవలెను. దానిచేత పునరావృత్తి రహితమైన మోక్షమును పొందగలరని వశిష్ఠ మహాముని స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణమందు నాలుగవ అధ్యాయమున కార్తీక పౌర్ణమి సోమవార ఫలము, దీపదాన మహాత్మ్యమును గురించి జనక మహారాజునకు తెలియచేసెను. కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.